కార్తీక మాసంలో వచ్చే ద్వాదశి క్షీరాబ్ది ద్వాదశి అని అంటారు. నవంబర్ 13వ తేదీ క్షీరాబ్ది ద్వాదశి వచ్చింది. కార్తీక మాసంలో వచ్చే ద్వాదశి చాలా పవిత్రమైన రోజు. కార్తీక మాసంలో పూజలు చేసేవాళ్లు ఈ ద్వాదశి రోజున ఖచ్చితంగా ఇంట్లో పూజ చేసుకోవాలి. కార్తీక మాసం నెల రోజులు పూజ చేయలేని వారు ఈ పవిత్రమైన ద్వాదశి రోజున విష్ణుమూర్తిని మరియు లక్ష్మీదేవిని పూజించాలి. ఎందుకంటే ఈ పవిత్రమైన ద్వాదశి నాడు తులసి వివాహం జరిగింది. సంపదకు దేవత అయిన శ్రీ మహాలక్ష్మిని శ్రీ మహావిష్ణువు వివాహం చేసుకున్న రోజునే క్షీరాబ్ది ద్వాదశి అని అంటారు. కాబట్టి ఈ రోజున చేసే పూజలకు శ్రీ మహాలక్ష్మి అనుగ్రహంతో మీ కుటుంబానికి విపరీతమైన ధనయోగం సిద్ధిస్తుంది. కార్తీక ఏకాదశి రోజున యోగ నిద్ర నుంచి మేల్కొన్న శ్రీ మహావిష్ణువు క్షీరాబ్ది ద్వాదశి నాడు శ్రీ మహాలక్ష్మితో కలిసి భూలోకానికి వస్తాడు. కాబట్టి ఈ పవిత్రమైన ద్వాదశి నాడు విష్ణు స్వరూపమైన ఉసిరి చెట్టుకు అలాగే మహాలక్ష్మిగా భావించే తులసికి కళ్యాణం జరిపిస్తారు. ఈ ద్వాదశి రోజున శ్రీ మహావిష్ణువును దంపతులిద్దరూ భూమిపై తిరుగుతూ తన భక్తులు చేసే పూజలను చూస్తూ శ్రీ మహావిష్ణువు సంతోషపడి భక్తులు కోరిన కోరికలను సులభంగా నెరవేరుస్తాడు. కాబట్టి పవిత్రమైన క్షీరాబ్ది ద్వాదశి నాడు ఎవరైతే ఇంట్లో పూజ చేస్తారో అలాంటి వారు జీవితంలో డబ్బుకు లోటు ఉండదు, జీవితాంతం అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. క్షీరాబ్ది ద్వాదశి నాడు శ్రీ మహావిష్ణువుని ఎలా పూజించాలి, పాటించాల్సిన నియమాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. వీడియో చూసే ముందు వీడియోకి లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నవంబర్ 13వ తేదీన బుధవారం నాడు ఉదయం ఇంట్లో పూజ చేసి సాయంత్రం 6 గంటల సమయంలో తులసి కోట ముందు దీపారాధన చేయాలి. ఈ ద్వాదశి రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేయాలి. ద్వాదశి రోజున తలస్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేస్తే జాతక దోషాలు తొలగిపోతాయి. మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. స్త్రీలకు సౌభాగ్యం సిద్ధిస్తుంది. ముఖ్యంగా ఈ ద్వాదశి రోజున ఇంటి గడపలకు ఖచ్చితంగా పసుపు రాయాలి. గడపను లక్ష్మీదేవి రూపంగా భావిస్తాము కాబట్టి ఈ రోజున ఏ స్త్రీ అయితే గడపలకు పసుపు కుంకుమ బొట్లు పెడుతుందో ఆ ఇంటికి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. భర్త ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. ఇక పూజ చేసే స్త్రీలు పూజ గదిని శుభ్రం చేసుకుని పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటాన్ని పూలతో నిండుగా అలంకరించుకోవాలి. అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన పూలు కాబట్టి ఈ ద్వాదశి నాడు లక్ష్మీదేవి పటానికి గులాబీ పూలు సమర్పిస్తే మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ద్వాదశి రోజున దీపారాధన చేసే వాళ్లు పిండి ప్రమిదలో దీపారాధన చేయాలి. అలాగే ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే ముక్కోటి దేవతలు ఆశీర్వాదం కలుగుతుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి ఈ ద్వాదశి రోజున కొన్ని తులసి దళాలు తెచ్చుకొని మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకోండి. ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు పూజ గదిలో తులసి దళాలు పెట్టుకుంటే డబ్బు కష్టాలన్నీ ఖచ్చితంగా తొలగిపోతాయి. లక్ష్మీదేవి ఆశీర్వాదం లభిస్తుంది. మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. కాబట్టి క్షీరాబ్ది ద్వాదశి నాడు మీ పూజ గదిలో ఖచ్చితంగా తులసి దళాలను పెట్టుకుని లక్ష్మీదేవిని పూజించండి. ఇక పూజలో నైవేద్యంగా లక్ష్మీదేవికి ఇష్టమైన అరటి పండ్లను కానీ బెల్లం ముక్కను గాని నివేదించండి. ఇంట్లో పూజ చేసేటప్పుడు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని 11 సార్లు లేదంటే 21 సార్లు జాపిస్తే మీ కుటుంబానికి సిరిసంపదలు సిద్ధిస్తాయి. చివరికి లక్ష్మీదేవికి హారతి ఇచ్చి నమస్కారం చేసుకుని మీ మనసులో ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఈ విధంగా ఇంట్లో పూజ చేసి ఉదయం ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉండలేని వాళ్లు ఉల్లిపాయ మరియు వెల్లుల్లి తినకుండా ఉండాలి. సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత 6 గంటల నుండి 7 గంటల మధ్యలో తులసి పూజ చెయ్యాలి. తులసి కోట ముందు శుభ్రం చేసి అష్టదళ ముగ్గుని వేసి ముగ్గు పైన మట్టి ప్రమాదను పెట్టి నువ్వుల నూనె కాని ఆవు నెయ్యిని కాని పోసి దీపంలో 9 ఒత్తులు వేసి తులసి కోట ముందు దీపం వెలిగించాలి. ఈ క్షీరాబ్ది ద్వాదశి రోజున తులసి కోట మందు 9 వత్తుల దీపం వెలిగిస్తే మీ కుటుంబానికి భోగభాగ్యాలు వరిస్తాయి. అలాగే ఈ ద్వాదశి నాడు తులసి మొక్కను ముట్టుకుని తులసి చెట్టు 5 ప్రదక్షిణలు చేస్తే మృత్యు దోషాలన్నీ తొలగిపోయి మీ కుటుంబానికి రాజవైభోగం కలుగుతుంది. అలాగే ఈ ద్వాదశి రోజు మీ భర్త ఇంటి నుండి బయటకు వెళ్లేటప్పుడు మీ భర్తకు కుంకుమ బొట్టు పెట్టండి. స్త్రీలు ఇలా చేస్తే మీ ఇంటికి అదృష్టం కలిసి వచ్చి మీ భర్త సంపద విపరీతంగా పెరిగిపోతుంది. సహజంగా నువ్వుల నూనెతోనే దీపారాధన చేస్తామా? అయితే ఈ ద్వాదశి రోజున పూజ చేసేటప్పుడు ఆవు నెయ్యితోనే దీపారాధన చేస్తే మీ మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరుతాయి అని సకల సంపదలు సిద్ధిస్తాయని పండితులు చెబుతున్నారు. మీ ఇంట్లో తులసి మొక్క లేకపోతే ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు మీ ఇంటికి ఒక తులసి మొక్కను తెచ్చుకోండి. తులసి మొక్క ఉన్న ఇంట్లో కష్టాలు లేకుండా లక్ష్మీదేవి ఆశీర్వాదం ఉంటుంది. విశేషమైన పుణ్యఫలాలు లభించి మాంగళ్య వృద్ధి సర్వసుఖాలు కలుగుతాయని పూర్వజన్మ పాపాలు నివారించబడతాయని నమ్మకం. సంవత్సరంలో ఏ రోజైనా సరే దీపారాధన చేయకపోతే వచ్చే దోషం ఈరోజు దీపారాధన చేయడం వల్ల ఈ దోషాలకు పరిహారం అవుతుంది. ముఖ్యంగా క్షీరాబ్ది ద్వాదశి రోజు పేదలకు పెరుగన్నం దానం చేస్తే కోటి మందికి అన్నదానం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే అప్పులు సమస్యలు తొలగిపోతాయి, విపరీతమైన ధనయోగం కలుగుతుంది. ఈ ద్వాదశి రోజున విష్ణు ఆలయాల్లో తులసి వివాహాన్ని జరిపిస్తారు. తులసి కొమ్మను వధువుగా అలంకరించి విష్ణు స్వరూపంగా భావించి ఉసిరి కొమ్మను తీసుకువచ్చి తులసితో కళ్యాణం జరిపిస్తారు. కాబట్టి ఈ ద్వాదశి రోజున తులసి వివాహాన్ని చూసి అక్షింతలను తలపైన వేసుకుంటే దాంపత్య వివాహ సమస్యలు తొలగిపోతాయి. అలాగే ఈ ద్వాదశి నాడు సాయంత్రం సమయంలో గుమ్మానికి రెండు పక్కల దీపం వెలిగించి పూజ గది దగ్గర ముందు కూర్చుని కనకధార స్తోత్రం పఠిస్తే మీ కుటుంబానికి అనారోగ్య సమస్యలు లేకుండా జీవితాంతం ఆరోగ్యంగా జీవిస్తారు. క్షీరాబ్ది ద్వాదశి రోజున రావి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే రాహుకేతు దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఇలా ఈ క్షీరాబ్ది ద్వాదశి రోజు ఇలాంటి విధివిధానాలు పాటించి ఆ శ్రీమహావిష్ణువు కృపకు పాత్రులు కండి.